ఆ గడిలోనే గొప్ప భూకంపము కలిగినందున ఆ పట్టణములో 10వ భాగము కూలిపోయెను. ఆ భూకంపం వలన 7,000 మంది చచ్చిరి, మిగిలిన వారు భయాక్రాంతులై పరలోకపు దేవుని మహిమపరిచిరి. ఆ గడిలోనే గొప్ప భూకంపము కలిగినట్లుగా మనం చూస్తాం. ప్రియులారా, యేసు ప్రభు వారి యొక్క మరణపు రోజును కూడా భూకంపం కలిగింది. ఈ శిష్యులు ఆరోహణమైనప్పుడు భూకంపము కలిగినట్లుగా మనం చూస్తాం. ఈ భూకంపం వలన కలిగిన నష్టం ఏమిటి అనగా, ఆ పట్టణములో 10వ భాగము కూలిపోయెను అని దేవుని యొక్క వాక్యంలో మనం చదివాం. అంతకు ముందు కూడా కొంతమంది చనిపోయారు. ప్రియులారా, ఈ భాగాలన్నింటినీ మనం సమీక్షించి ఏకపరిచినట్లయితే దరిదాపు సగభాగము పైగా చనిపోయారు. చాలా విచారకరమైన సంగతి. ఈ మహాశ్రమల కాలం ఎంత ఘోరంగా ఉంటుందో ఆలోచించుమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. వాక్యం వింటున్న నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, ఈ వాక్యాన్ని జాగ్రత్తగా వినాలి. మనం కృపాయుగంలో ఉన్నాం. మనం ధ్యానం చేసేది మహాశ్రమల కాలాన్ని ధ్యానం చేయబోతున్నాం. మహాశ్రమల కాలంలో ఇటువంటి ఉద్రిక్త పరిస్థితి రాబోతుంది. ఈ కృపాయుగంలో లేక ఈ కృపా కాలంలో దేవుడు నిన్ను ప్రేమించి ఇటువంటి వాక్య భాగాలు వినిపిస్తూ ఉండగా నీవు మారు మనసు పొందాలి, నువ్వు రక్షింపబడాలి, నీ హృదయాన్ని ప్రభువుకు అర్పించుకోవాలి. ఎంతకాలం ఈ పాప జీవితంలో జీవిస్తావు? ఎంతకాలము ఈ యొక్క దౌర్జన్యపు జీవితంలో జీవిస్తావు? నీ పాపానికి హద్దు లేదా? నీ పాపానికి అంతం లేదా? నేను మనవి చేస్తున్నాను, ఇది ఏ అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఈ దినాన్ని నువ్వు పోగొట్టుకుంటే ఇటువంటి దినం మరలా నీ జీవితంలో వస్తుందో రాదో నాకు తెలియదు. మరుక్షణం ఏమి జరుగుతుందో లేదో నీకు తెలియదు, నాకు తెలియదు. కాబట్టి ఈ దినాన్ని సద్వినియోగం చేసుకుని యేసు ప్రభు వారిని నీ సొంత రక్షకునిగా అంగీకరించుమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. సగం పైగా చాలామంది చనిపోయారు. ఈ చనిపోయిన వారిలో చాలా స్పెసిఫిక్గా వ్రాయబడిన మాట ఏమిటనగా, ఆ భూకంపం వలన 7,000 మంది చచ్చిరి. మూల భాషలో చూసినట్లయితే ఈ 7,000 మంది చాలా ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు అనే మాట ఉంది. అవును, వారు పైకి చాలా ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు, కానీ వారు ఈ భూకంపం వలన వారు చనిపోయారు. కారణం, వారి పాప జీవితము వారిని సమాధి చేసింది. నీకు డబ్బు ఉండవచ్చు, ఆస్తుపాస్తులు ఉండవచ్చు, అందచందాలు ఉండవచ్చు, హోదాలు ఉండవచ్చు, నీకు పేరు ప్రఖ్యాతులు ఉండవచ్చు. నా ప్రియులారా, యేసు ప్రభు వారిని నీవు ఎరుగుదువా?
నీ యొక్క ఆస్తిపాస్తుల వలన, అందచందాల వలన, సుఖభోగాల వలన దేవునిని మర్చిపోయి జీవిస్తున్నావేమో. నీ ప్రభు నీతో మాట్లాడుతున్నారు. 7,000 మంది ఘనులు చనిపోయిన రీతిగా నీవు కూడా చనిపోకముందే ఈ ప్రభు నిన్ను హెచ్చరిస్తూ ఉన్నారు. మిగిలిన వారు భయాక్రాంతులై పరలోకపు దేవుని మహిమపరిచినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ సంతోషించవలసిన విషయం ఏమిటా అనగా, ఇటువంటి భయంకరమైన పరిస్థితుల్లో కూడా దేవునికి మహిమ కలిగినట్లుగా మనం చూస్తాం. అవును, మన యొక్క జీవితాల్లో కూడా పిల్లరా, ఇరుకులో విశాలత అన్న రీతిగా అటువంటి దుస్థితికరమైన పరిస్థితుల్లో కూడా దేవుడు మహిమ పొందుతున్నాడు. దేవునిని మహిమపరిచే గుంపులో నీవు ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.